ఓకే అండి, ఇప్పుడైతే మా ఆవిడ గారు లేచారు, నిద్ర లేచారు. ఆవిడ ఒక హాఫ్ పావు గంట అలా పడుకుంది అంతే. సో ఇప్పుడు తిని ఎలా ఉందో చెప్తుంది.
తలనొప్పి వస్తుంది వన్ సైడ్ బాగా.
తలనొప్పి వన్ సైడ్ వస్తుందండి, నిద్ర సరిపోలేదండి అందుకే అనుకుంటా మేబీ. కలిపి వేసుకో, కొంచెం వేసుకున్నా బాగుంటుందని చెప్పాను వీళ్ళకి. నువ్వు నిజంగా కొంచెం వేసుకుంటావు ఎక్కువ వేసుకుంటావు నీ ఇష్టం.
నల్ల చింతపండు
నల్ల చింతపండు
మా మమ్మీకి మైక్ ఇవ్వాలా?
మీ మమ్మీకి మైక్ ఇవ్వలేం. ఇస్తా, మైక్ ఇస్తా, తను చెప్పేటానికి ఇస్తా, డెఫినెట్గా ఇస్తా.
సస్పెన్స్. బాగుంది.
బాగుందంట. ఓకే అండి, thank you so much watching. Full video ఎవరైనా చూడాలంటే వాళ్ళ అమ్మ చేసినట్టుందంట.
మా అమ్మ చేసినట్టు.
అబ్బా కొట్టేసావు పో, టచ్ అయ్యింది పో.
తెల్ల చింతపండు.
Thank you. Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో సునీతకి కొంచెం హెడేక్గా ఉందన్నమాట, చేత కావట్లేదు, పడుకుంది. సో రండి, నేనే వంట వీడియో చేస్తున్నాను, వంట చేస్తున్నాను, పడుకున్నాను అనమాట తను. సో ఎక్కువగా ప- పడుకున్నా ఇంటి పనంతా చక్కగా చేసి ప- నాకు ఏ ఇబ్బంది లేకుండా అన్ని రెడీ చేసి పెట్టి పడుకున్నాను పాపం. మా జీవితంలో చాలా ఇంపార్టెంట్ ఉన్న ఒక నిర్ణయం మేము అసలు సునీత ఎప్పటి నుంచో అడుగుతున్న నిర్ణయం అన్నమాట. అది చాలా నుంచి ఆలోచిస్తూనే ఉన్నాము. అదేంటనేది మేము తీసుకోబోతున్నాము. వైడి టీవీలో ఉంటుంది, తప్పకుండా పెడతాను వీడియో, చూడండి. అది ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో మాకు తెలియదు, అది మా సంతోషం కోసం చేసింది అని అనుకోవాలి. సునీత ఎస్పెషల్లీ సునీత సంతోషం కోసం చేయబోతున్నాం మేము ఇది. సరే, ఆ విషయం తర్వాత తెలుసుకుంటారు కానీ డెఫినెట్గా. ఈ కొంచెం పులుసు ఎవరు సరిపోద్ది? మీకే సరిపోద్దా?
మన ముగ్గురమే.
ఓకే, యోధా ఉంది కానీ అనలేదు, మా ముగ్గురమే అన్నారు. కట్ చేసి కోడిగుడ్లు నేను కోడిగుడ్ల నూనెలో వేయించాలా? అవసరం లేదా నీకు? ఉత్తి కోడిగుడ్ల పులుసు, ఉత్తి కోడిగుడ్ల పులుసు అండి. మీ ఇంట్లో ఎంతమంది కోడిగుడ్ల పులుసు ఇష్టం?
మా ఇంట్లో అందరికీ ఇష్టం కోడిగుడ్డు పులుసు. పుల్లగా ఉంటే అన్నం ఒక్కటే తిందు, తర్వాత ఓకే. అన్నం లేదు, మధు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళైతే కొత్త కారు కొంటున్నారు మధు వాళ్ళు, మీకు వీడియో కూడా పెట్టున్నారు. సో అలాగే నాకు బైక్ వస్తుంది అనమాట. ముకుందా జ్యువెలర్స్ వాళ్ళు నాకు ఒక గిఫ్ట్గా ఒక బైక్ కూడా ఇస్తున్నారు, అచీవ్మెంట్. అయితే అసలు ఇది ఎలా జరిగిందో ఒక మీరు ఎలా అనుకుంటారు, మధు వాళ్ళు తీసుకునే బైక్ కార్ తీసుకునే రోజే నాకు కూడా రేపు వచ్చి బైక్ తీసుకున్నా అని చెప్పేసి మెసేజ్ చేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నా ఫ్రెండ్ కార్ కొంటున్నాడు, అట్ the same time నాకు అదే రోజు బైక్ వస్తుంది అని చెప్పి హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, మీ కారు ఉంది కదా అది ఇది ఎన్ని రోజులు వాడుకున్నాము అని మాకు మాకు మధు వాళ్ళు కారు ఇస్తారా లేదా అని మీరు అనుకోవచ్చు. మాకు ప్రజెంట్ అయితే మేమందరం ఒకే వర్క్ మీద పనిచేస్తున్నాం కాబట్టి అంతా హ్యాపీగానే ఉంది మాది ప్రజెంట్ సిచ్యువేషన్లో. చూడాలి మధు వాళ్ళ కారు అంతా కూడా వాళ్ళ వీడియోలో పెడతారు, ఎంతైందో ఏంటో వాళ్ళే మీకు చెప్తారనమాట తప్పకుండా. అండ్ మీరు ఈ వీడియోలో కామెంట్లో అడిగినా నేనేం చెప్పలేనండి, నేను మేము తీసుకున్న నిర్ణయం పెద్ద నిర్ణయం ఏంటి అనేది, ఎందుకంటే చాలా అమూల్యమైనది, చాలా గట్టి డెసిషనే తీసుకున్నామని అని చెప్పచ్చు మేము. ఎందుకంటే నాకు సునీత ఎప్పటి నుంచో అంటుంది, సో తన కోరిక నేను అదొకటి నా మనసులో ఉండిపోయింది, ఎందుకు ఎందుకు ఎందుకని. ఇన్ని రోజులు ఏంటంటే ఇన్ని రోజులున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు కాబట్టి మేము తీసుకున్న ఈ నిర్ణయం అనమాట. మీకు ఎలా అనిపిస్తుందో చూడాలి. ఓకే, ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాం. కొద్ది దూరంగా నాన్న, టూ ఎక్స్ పెట్టుకో, కావాలంటే దూరంగా వెళ్ళు. ఈ లైట్ కూడా ఏనా
హుహు.
వద్దమ్మా.
బ్లింక్ అవుతుంది.
సో మీరు ఎలా గెస్ చేయగలుగుతారో లేదో చూడాలి. కొంతమంది ఎందుకు ఏంది అనొచ్చు, కానీ మా అత్తయ్య వాళ్ళు చెప్పిన కొన్ని మాటలు నా మైండ్లో అలా మెదిగాయి. కానీ అది మన చేతుల్లో లేకపోయినా నేను మాత్రమే నా నాకైతే ఎప్పుడైనా ఎప్పుడు ఇష్టమే. అది ఎలా ఇప్పుడు రివీల్ చేయలేక నేను మాట్లాడట్లేదు, కానీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. మా జీవితానికి చాలా ఇంపార్టెంట్ అయిన డెసిషన్ అది. కానీ ఒక్కొక్కరు ఎలా తీసుకుంటారో అనేది తెలియదు. మా ఫ్యామిలీలో ఎలా రిసీవ్ చేసుకుంటారో అని భయం ఉంది. At the same time friend circles లో ఎలా తీసుకుంటారో అని ఒక భయం అయితే ఉంది. కాకపోతే ఆ మన లైఫ్ కి మనమే మేక్ డెసిషన్ మేకర్స్ గా ఉండిపోవాలండి. ఎవరి వాళ్ళ గురించి మనం పట్టించుకోవడం అనేది చాలా అన్న అదేంటి అన్నెసరీ థింగ్స్ లాగా అనమాట. అంతే, అది పట్టించుకోకూడదు. అంతే.
నాకు చాలా బాధ ఎట్లా వచ్చింది కవితక్క. ఇప్పుడు కవితక్క కవితక్కని చూసాక నిజంగా నాకు చాలా మనసు తరుక్కుపోయిందండి. అది ఎలా చెప్పాలో అర్థం కాదు. అమ్మతో నేను అనే యూట్యూబ్ ఛానల్ కవితక్కకి నేనే పెట్టా. అమ్మతో నేను అంటే సిద్ధజ కవితక్కతో కలిసి ఉంటే ఉన్నారు, కానీ ఇప్పుడు సిద్ధజ వెళ్ళిపోతుంది. సో మ్యారేజ్ అయిపోయింది, వెళ్ళిపోతుంది. ఆ, ఒక్కతే ఉన్న ఫీలింగ్ అది నేను తీసుకోలేకపోతున్నాను. అంటే ఎట్లా ఎట్లా మా కవితక్క, ఎట్లా మా కవితక్క, ఎట్లా మా కవితక్క అనిపిస్తుంది. ఇప్పుడు పొద్దున డ్యూటీకి వెళ్ళి సాయంత్రం డ్యూటీకి వెళ్ళి ఇద్దరు ఒకసారి వస్తే అది వేరు, కలుసుకుంటారు కదా. సో కానీ నేను ధైర్యం చెప్పాను మా కవితక్కకి, అక్క మేము అందరం ఉన్నాం అక్క అని. బట్ కానీ ఎంత ధైర్యం చెప్పినా ఆ, తనకంటే ఒకళ్ళు ఉన్నది వేరు. ఓకే, అది అనిపించింది. కొన్ని పై పైకి ఎన్ని మాటలు చెప్పుకున్నా కొన్ని వాస్తవాలను యాక్సెప్ట్ చేయక తప్పట్లేదండి, అంతే. సో ఇదన్నమాట. ఇది కొంచెం మగ్గనిద్దాం. ఓకే, ఇప్పుడు మనం దీంట్లో పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు, అలాగే ఇందులో ఎగ్స్ వేస్తున్నాను. చిన్న ఘాట్లు పెట్టుకొని అలా పడేసానండి. ఫోటో తీసుకుందాం. దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసి ఉప్పు కారం వేసి జస్ట్ దించేసుకున్నా కూడా బాగుంటుందండి. ఉత్తి ఉల్లి ఉల్లిపాయ కూరలాగా కూడా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు మనం కారం వేస్తున్నాం. కారము భలే ఉందిగా చూడటానికి. అలాగే సాల్ట్,
ఇంకో స్పూన్.
పులుసు వేసి ఉంటాయి.
ఎటు వస్తుంది డాడీ?
కంటెంట్ ఉంది దాంట్లో. ఇటు వచ్చేసాయి. ఇక్కడ చూపించిన నన్ను ఏం చూపిస్తావు? ఏ, మీ డాడీ నీకు హీరో అంటావా?
ఉమ్.
చేయకు.
నేను
ఇప్పుడు నల్ల చింతపండు యాడ్ చేస్తున్నాను. ఫోన్ వస్తుంది, పర్వాలేదు. చేతిలో చింతపండు ఉంది. చింతపండు అప్పుడే ఫోన్ వచ్చింది ఏంటో. ఆ ఫోన్ మళ్ళీ కలవదు. సాల్ట్ ఇందాక వేసింది సరిపోదు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కూర కొంచెం బాగా మరగాలి, పులుసు మరగాలి. దాని తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తా. పడి అక్కడే ఉండిపోయాను నేను.
కాలుతుంది.
సూపర్గా ఉంది కదా.
ఉమ్.
కొంచెం ధనియాల పొడి అంతే చాలు. యమ్మీ యమ్మీ టూ ఎక్స్ కరో బేబీ. దగ్గరికి చక్కగా అయింది. కొంచెం వేసుకున్నా అన్నం అంతా కలుస్తుంది అనమాట. ఇట్లా చేసుకుంటే మీకు ఇలా ఇష్టమా దగ్గరికి? నాకైతే ఫుల్ ఇష్టం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను. ఇంకా కరివేపాకు, ఇంకా కొత్తిమీర అట్లాంటివి ఏమీ యాడ్ చేయలేదు. ప్రజెంట్ అయితే ఇలా చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి వీలైతే ట్రై చేయండి, ఓకేనా అండి? తప్పకుండా వైడిటీవీలో బ్లాగ్స్ ఉంటాయి, మా ఫ్యామిలీ బ్లాగ్స్ వైడిటీవీ ఒకటే అండి. వైడిటీవీ చందు గారు అని కొట్టినా వస్తుంది, వైడిటీవీ ఫ్యామిలీ చందు గారు అని కొట్టినా వస్తుంది. నా వైడిటీవీ షార్ట్ ఫిల్మ్స్ చూడాలనుకుంటే వైడిటీవీ ట్రెండింగ్ యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. వైడిటీవీ ట్రెండింగ్ తప్పకుండా చూస్తారనుకుంటున్నాను. Thank you.
Okay అండి, ఇప్పుడైతే మా ఆవిడ గారు లేచారు, నిద్ర లేచారు. ఆవిడ ఒక హాఫ్ పావు గంట అలా పడుకుంది అంతే. సో ఇప్పుడు తిని ఎలా ఉందో చెప్తుంది.
తలనొప్పి వస్తుంది వన్ సైడ్ బాగా.
తలనొప్పి వన్ సైడ్ వస్తుందండి, నిద్ర సరిపోలేదండి, అందుకే అనుకుంటా మేబీ. కలిపి వేసుకో, కొంచెం వేసుకున్నా బాగుంటుందని చెప్పాను వీళ్ళకి. నువ్వు నిజంగా కొంచెం వేసుకుంటావు ఎక్కువ వేసుకుంటావు నీ ఇష్టం.
నల్ల చింతపండు
నల్ల చింతపండు
మా మమ్మీకి మైక్ ఇవ్వాలా?
మీ మమ్మీకి మైక్ ఇవ్వలేం. ఇస్తా, మైక్ ఇస్తా, తను చెప్పడానికి ఇస్తా, డెఫినెట్గా ఇస్తా.
బాగుంది.
బాగుందంట. ఓకే అండి, thank you so much watching full video. ఎవరైనా చూడాలంటే వాళ్ళ అమ్మ చేసినట్టుందంట.
మా అమ్మ చేసినట్టు.
అబ్బా కొట్టేసావు పో, టచ్ అయ్యింది పో.
సరే చింతపండు.
Thank you.